హాయ్ ఫ్రెండ్స్, chicken fry చేసుకోవాలంటే ముందుగా మనం కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ అవన్నీ తోటి మంచిగా కలుపుకోవాలి chicken ముక్కలను. అవి ఓ పదిహేను నిమిషాలు అయితే మంచిగా నానిచ్చిన తర్వాత ఒక గుడ్డు తీసుకొని అందులో కలపాలన్నమాట. గుడ్డు తీసుకొని పగలగొట్టి అందులో కలపాలన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. chicken fry అనేది మనము మామూలుగా సింపుల్గా చేసుకోవాలంటే ఈ మెథడ్ అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, గుడ్డు పలగొట్టి ఈ విధంగా మంచిగా కలిపి అవసరమైతే ఇంకో పది నిమిషాలు అయితే మంచిగా నానబెట్టాలి. ఈ విధంగా నానబెట్టిన తర్వాత మనకు అందులో కావలసిన ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ, అదేవిధంగా గుడ్డు కూడా పూర్తిగా మంచిగా కలిసిపోయి ముక్క అనేది మనం తింటప్పుడు అయితే చాలా రుచికరంగా టేస్టీగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు మీ ఓపికను బట్టి మీరు పదిహేను నిమిషాలు ఉంచుకోవాలి. అయితే ఉంచుకున్న తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, కొద్దిగా నూనె అయితే పోయాలి. ఎందుకంటే మనం chicken ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొద్దిగా నూనె పోసి అందులో ఫ్రై తీరు చేయాలన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, అయితే చాలా బాగుంటుంది. మెయిన్గా ఏంటంటే జొన్న రొట్టెలకు చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా మంచి మిక్సీ మేము ఓ ఇంచుమించు అర్ధగంట సేపు అయితే నానబెట్టాము. నానబెట్టిన తర్వాత ఈ chicken ముక్కలు ఏవైతే ఉన్నాయో బాగా కారము, ఉప్పు అంతా కలిపి గుడ్డుతో సహా అంతా కలిపిన ముక్కలను ఈ విధంగా నూనెలో వేసుకోవాలి. అయితే నూనె అయితే మంచి కాగనివ్వండి, మీరు అప్పుడే వేసుకోకండి. నూనె మంచి కాగిన తర్వాత మాత్రమే ఈ విధంగా వేసుకోవాలి. లేకుంటే మీరు నూనె సరిగా కాక కాకపోయి నూనె సరిగా కాలకపోతే అవి ఎచ్చుం పచ్చుం కాలుతాయి అన్నమాట. అంటే సరిగా కాలవు. ఆ విధంగా తినొద్దు. మంచి నూనె మంచి కాగిన తర్వాత ఈ విధంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు వీడియోలో చూసినట్టు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా జొన్న రొట్టె కనుక చేసు చేసుకొని తింటే మాత్రం మరీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఏదన్నా తాగాలనిపించింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మగవారికి మంచిగా ఏదన్నా జొన్న రొట్టె ఈ కూర అదేవిధంగా మీరు మందుతో సహా తాగారనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మెయిన్గా ఏంటంటే జొన్న రొట్టెలుతో జొన్న రొట్టెలకు ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ మేము కర్రీ అయితే చేస్తున్నాము. అదేవిధంగా ఇంకో పొయ్యి మీదనేమో ఈ chicken ఫ్రై అయితే చేస్తున్నాము. అయితే దీని కర్రీకి అంటే chicken కర్రీకి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసాము, మీరు చూడకపోతే చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ముక్కలు అయితే ఈ విధంగా కాలనివ్వాలి. కొద్దిసేపు ఉంచిన తర్వాత వాటిని మలిపేయాలన్నమాట. ముక్కలను ఒక బందుకు కాలిన తర్వాత మరొక బందుకు ఈ విధంగా కాలనివ్వాలి. అయితే మరీ ఎక్కువగా నల్లగా కానివ్వద్దు, మామూలుగా కాలనివ్వండి. ఎక్కువగా కాగితే మొత్తం మాడిపోతాయి అన్నమాట. ఆ విధంగా మాడిపోకుండా మీరు సిమ్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది అనమాట. పొయ్యి అనేది సిమ్లో పెట్టుకొని ఈ విధంగా చేసుకుంటే చాలా రుచికరంగా టేస్టీగా ఉంటుంది. బట్ మెయిన్ ఏంటంటే ఉప్పు కారం అనేది చాలా బాగుండాలి. ఉప్పు కారం మంచిగా ఉంటేనే ఈ ఫ్రై కానీ కూర కానీ మంచి టేస్ట్ ఉంటుంది. మెయిన్గా ఏంటంటే ఆంధ్ర వాళ్ళు సప్ప తింటారు కాబట్టి ఆ సప్ప సతుకు ఆ విధంగా అయితే తినకూడదు. మెయిన్గా ఏంటంటే తెలంగాణలో కారం ఉప్పు మంచిగా తింటారు కాబట్టి రోషం పౌరుషం ఉంటుంది. మెయిన్గా ఏంటంటే కారం ఉప్పు అనేది చాలా బాగా కలపాలన్నమాట. మీరు అది గుర్తుంచుకోండి. ఈ విధంగా అయిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, ముక్క అనేది మంచి కాగనివ్వండి. కాగనిచ్చిన తర్వాత ఈ విధంగా చేసుకొని చూడండి ఎంత బాగా కాగిందో. మెయిన్గా ఏంటంటే సప్ప సతుకు అయితే అస్సలు తినొద్దు, అడ్డమైన రోగాలు అయితే వస్తాయి. అందుకోసం ఉప్పు కారం అనేది మంచిగా ఉండాలి. తినేది మంచిగా పుష్టిగా మంచిగా తినాలి. సప్ప సతుకు అయితే అస్సలే తినొద్దు. తెలంగాణలో అయితే అసలు సప్ప సతుకు అయితే అస్సలే తినరు, మంచి కారంతో అయితే మంచిగా తింటారు తెలంగాణ అయితే. ఆ విధంగా అయితే చేసినాము, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది తెలంగాణ చికెన్ అంటే అసలైన chicken. Thank you for watching this video. Thank you.